నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ అసెంబ్లీలో బీసీ బిల్లు ప్రవేశపెట్టిన ప్రభుత్వం, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
రిజర్వేషన్లు కల్పిస్తూ రాబోయే కాలంలో వారి అభ్యున్నతికి మనమందరం కూడా కారకులు కావాలని ఈ రోజు మీ అందరిని కూడా కోరుతూ, మరి గౌరవ సభ్యులందరూ ఇచ్చే ఇంకేమైనా సూచనలు ఉంటే వారి సూచనలు ఇంతకుముందు కూడా తీసుకోవడం జరిగింది. ఈ రోజు బిల్లు రూపేణా పెడతా ఉన్న సందర్భంలో ఇంకేదైనా వారి సూచనలు ఉంటే తప్పకుండా ఆలోచన చేస్తాం ప్రభుత్వ పరంగాని మీ ద్వారా వారికి తెలియజేస్తూ, మరి ఇవే మా ఉద్దేశాలను మేము వారి ద్వారా తెలియజేస్తాము. మరి మన అందరి బాధ్యతలో భాగంగా బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కల్పిస్తూ రాబోయే కాలంలో వారి అభ్యున్నతికి మనమందరం కూడా కారకులు కావాలని ఈ రోజు మీ అందరిని కూడా కోరుతూ, మరి గౌరవ సభ్యులందరూ ఇచ్చే ఇంకేమైనా సూచనలు ఉంటే వారి సూచనలు ఇంతకుముందు కూడా తీసుకోవడం జరిగింది. ఈ రోజు బిల్లు రూపేణా పెడతా ఉన్న సందర్భంలో ఇంకేదైనా వారి సూచనలు ఉంటే తప్పకుండా తెలియజేస్తాను. మరి మన అందరి బాధ్యతలో భాగంగా.